హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నా. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Welcome back to my channel THANISHKA D S. బాలామృతం పిండితో గులాబ్ జాములు అయితే తయారు చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇలా ఒక బౌల్లో ఒక కప్పు పిండి అయితే జల్లించుకొని మెత్తని పౌడర్ లాగా తీసేసుకోవాలి. మిక్స్ అయినా పట్టేసుకోండి. నేను ఇక్కడ జల్లించుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా మెత్త అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలా ముద్ద కడితే ముద్దలా రావాలి. ఇప్పుడు పాలైనా వేసేసుకొని తడుపుకోవచ్చు. ఇక్కడ వాటర్తో తడుపుతున్నాను నేను. చపాతీ ముద్దలా తడుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకొని హాఫ్ కప్పు వాటర్ అయితే వేసాను. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే తీపి మీరు ఎక్కువైనా వాడచ్చు. నాకు ఇక్కడ ఒక కప్పు సరిపోతుంది ఒక కప్పు పిండికి. వాటర్లా ఉండకూడదు పాకం. ఇలా వేళ్ళ మధ్యలో పెట్టుకుంటే జిగురు జిగురుగా అంటేలా ఉండాలి. అంత తీగ పాకమైన రావద్దు, అప్పుడే పాకం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గులాబ్ జామున్ లాగా అయితే చుట్టేసుకోవాలి రౌండ్గా ఉండలైతే. అన్నీ ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మళ్ళీ డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ వేసుకొని ఆయిల్లో దూరగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఇవి ఫ్రై చేసుకుంటేనే పాకంలో పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా నేను చూపించే ఈ కలర్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కలర్ అయితే రావాలి, అప్పుడే మనకు గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పాకం వేసేసి అరగంట పక్కన పెట్టేసేయాలి. అందులో అన్నీ కలిసేటట్టు కలిపేసి అరగంట సేపు పక్కన పెట్టామంటే మనకి జ్యూసీ జ్యూసీ గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా బాగా వచ్చాయి. రెడీ అయిపోయినట్టే. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.